ఇప్పుడు మీరు చూస్తున్నది gurazala లో వేయించేసినటువంటి పుటాబావి సెంటర్లో ఉన్నటువంటి శ్రీ veeranjaneya స్వామి వారి దేవాలయం. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం నమత రాక్షసాంతకం. రామనామం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ ఆ ఆంజనేయ స్వామి వారు చిందులు వేస్తూ ఉంటారట. gurazala గ్రామంలో పుటాబావి సెంటర్లో వేయించేసినటువంటి శ్రీ veeranjaneya స్వామి వారి దేవస్థానం ఇది. ప్రతి శనివారం నాడు అంగరంగ వైభవంగా భజనా కార్యక్రమం, పూజా కార్యక్రమం జరుగుతూ ఉన్నవి. మహాశివరాత్రి పర్వదినాన రాత్రింబవళ్ళు భజనా కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే సంవత్సరానికి ఒక్కరోజు అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఈ యొక్క గుడి దగ్గర జరుగుతూ ఉన్నవి. కోరిన కోర్కెలు తీర్చే ఆ కొండంత దేవుడిగా ఆ veeranjaneya స్వామి వారు విరాజిల్లుతున్నాడు gurazala గ్రామంలో. శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆ కళ్యాణ మహోత్సవ రోజున రెండు కళ్ళు సరిపోనంతగా ఆ సంబరాలు, ఆ పెళ్ళి చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, ఎంతో అమోఘం. ఆ తర్వాత పానకం వడపప్పులతో స్వామివారికి మరి నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి ఈ యొక్క ప్రసాద వినియోగం జరుగుతున్నది. మరి ఆ బాలాంజనేయ స్వామిని కూడా ప్రతి ఒక్కళ్ళు మరి స్మరించుకొని ఈ యొక్క gurazala గ్రామానికి విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలు పొంది స్వామివారి హృదయంలో మీరు నిలవాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. Thank you.